డ్యాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. అయితే మరి ఇక జానీ మాస్టర్ గారిని తలుచుకొని ఎంతో ఎమోషనల్ అవుతున్న శేఖర్ మాస్టర్ గారు, ఇలాంటి పరిస్థితి ఇక డ్యాన్స్ కొరియోగ్రాఫర్కి రావడం చాలా బాధాకరం అని, ఇలాంటప్పుడు ఎవరి వైపు చెబుతానని ఎదురు చూస్తున్నారు. కానీ ఎవరికైనా ప్రాథమిక హక్కు అని చెప్తున్నారు శేఖర్ మాస్టర్ గారు. అయితే మరి ఇక డ్యాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ గారు మాత్రం ఇక తనపై అత్యాచారం కేసు నమోదైంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఇక తను డ్యాన్సర్స్లో ఒక్కరిగా కెరీర్ ప్రారంభించి డ్యాన్స్ మాస్టర్ అయ్యారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత తను కొరియోగ్రాఫర్గా మారి ఆ తర్వాత ఇండియాలో నెంబర్ 1 కొరియోగ్రాఫర్గా మారిన విషయం మనందరికీ తెలిసింది. తను ఆ తర్వాత ఇక అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారితో జనసేన పార్టీలో చేరి ఆ పార్టీ తరపున ప్రచారం చేసి పలు సేవా కార్యక్రమాలు కూడా చేశారు. అలాంటి జానీ మాస్టర్ గారిపై ఇక అత్యాచారం కేసు పెట్టిన మహిళా కొరియోగ్రాఫర్ అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.